ఓం నమో బ్రహ్మాదిభ్యో. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, మా గురువులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి హృత్పూర్వకంగా నమస్సులు చేస్తూ, ఆలయ అధిష్టాన దేవతలకి, ఈ యొక్క ప్రాంగణం యందు విరాజమానమై ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క పాదపద్మాలకి ప్రణామాలు చేస్తూ, మరి ఆలయ పురోహితులకి, ఇక్కడ ఉన్నటువంటి శ్రీమాన్ దుగంధ్ రెడ్డి గారు, నిర్వాహకులైనటువంటి గ్రామ భక్తులు అందరి, ఇక్కడ హాజరైనటువంటి ఆ మహిళలు కానీ పురుషులు కానీ అందరి హృదయాంతరాల్లో ఉన్నటువంటి ఆ భగవంతునికి హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ ఒక చిన్న నామ సంకీర్తన చేద్దాం. అందరూ కూడా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జగదభిరామ, పావన రామ పట్టాభిరామ, నిత్యము నిన్నే కొలిచెద రామ, నిత్యము నిన్నే కొలిచెద రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ. ప్రజా రామచంద్ర మహారాజుకి. ఎవరైతే రామనామం అంటారో, ఎవరైతే రామనామం వింటారో వాళ్ళకి జయం కలుగుతుంది. ఎవరైతే అనరో వాళ్ళు రామ అనుగ్రహానికి దూరం అవుతారు. కాబట్టి భగవన్నామం పలికేటప్పుడు ఎవరు కూడా సంకోచ సంకోచించొద్దు, అంటే సందేహపడద్దు. చెప్పుదామా వద్దా, పక్కన ఆయన ఏమనుకుంటాడు, ఎదురుగున్న ఆయన ఏమనుకుంటాడు, అవన్నీ వదిలేయాలి. భగవన్నామం చెప్పేటప్పుడు గట్టిగా చెప్పాలి. చెప్తేనే అప్పుడు మనలో ఉన్నటువంటి పాపాలంతా కూడా దూరం అయ్యే అవకాశం అనేది ఉంది. ఈరోజు మరి అన్ని ప్రపంచం అంతటా కూడా ప్రతిరోజు ఏమవుతుందంటే సూర్యోదయం అవుతుంది. కానీ ఈరోజు ప్రపంచంలో ఏమైంది? రామోదయం అయింది. రామోదయం అంటే రాముడు పుట్టినటువంటి రోజు. అందుకే శ్రీరామ నవమి నాడు మరి శ్రీరామచంద్రుడు ఆవిర్భవించటం జరిగింది. ఈ రోజు కూడా మనం చూసినట్లయితే ఆదివారం. ఆది అంటే ఆరంభం అని అర్థం. ఆది అంటే మనం ఈ సంవత్సరం దేని చేత ఆరంభమైందంటే శ్రీరామునికి సంబంధించినటువంటి నవరాత్రి ఉత్సవాలతోనే ఈ యొక్క సంవత్సరం ఆరంభమైంది. పాడ్యమి నాడు ప్రారంభమైతే వసంత నవరాత్రులు లేదా శ్రీ సీతారామ నవరాత్రులను పిలుస్తారు. అక్కడి నుండి మొదలుకొని పాడ్యమి నుండి నవమి వరకు జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు. తొమ్మిది రోజులు కూడా రోజు మరి సీతారామచంద్ర స్వామి వారికి ఉదయం సాయంత్రం పూజలు, రామాయణ ప్రవచనాలు, రామాయణ పారాయణాలు చేసి ఈ తొమ్మిదో రోజు ఈ విధంగా కళ్యాణాన్ని నిర్వహించి ఈ నవరాత్రి కార్యక్రమాన్ని పూర్తి చేయడం అనేది సాంప్రదాయంగా సనాతనం నుండి వస్తున్నటువంటి ఆచారం. కాబట్టి ఆది, ఆది అంటే ఏంటి? ఆరంభం. దేని చేత ఆరంభమైంది మన సంవత్సరం? రాముడి యొక్క పూజ చేత, రాముడి యొక్క నామం చేత ఆరంభమైంది. మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి వచ్చింది, డిసెంబర్ పోతే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జనవరి వస్తే సంవత్సరం కాదు. మన తెలుగు వాళ్ళకి ఏది సంవత్సరం అంటే ఉగాది నాడే సంవత్సరం ఆరంభమైనట్టు. కాబట్టి మన తెలుగు సంవత్సరం దేని చేత ఆరంభమైందంటే రామ నామం చేత ఆరంభమైంది, రామ పూజ చేత. కాబట్టి రాముణ్ణి ఎవరైతే పట్టుకుంటారో ఆ వాళ్ళ జీవితాన్ని రాముణ్ణి పట్టుకొని అలాగే రామ రామ అని రాముణ్ణి జపిస్తూ ఎవరైతే వాళ్ళ దేహాన్ని త్యాగం చేస్తారో వాళ్ళు ఎవరిని పొందుతారంటే రాముణ్ణి పొందుతారు. మరి గాంధీ మహాత్ముడు ఉన్నాడు, ఎప్పుడు కూడా ఆయన రామ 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 అనుకుంటూ జపం చేసేవాడు. నాథూరామ్ గాడ్సే అనే వ్యక్తి వచ్చి ఆయన తుపాకీతో కాల్చేశాడు. కాలిస్తే ఆయన ఏం చేశాడు? హే రామా అని అనుకుంటూ ఆయన శరీరాన్ని విడిచిపెట్టాడు. ఎవరిని పొందినాడు ఆయన? రాముణ్ణి పొందటం జరిగింది. కాబట్టి ఆది అంటే ఆరంభం. మళ్ళీ నీకు జన్మ అనేది లేకుండా ఉండాలి అంటే ఈ ఉగాది నాడు మరి రాముని యొక్క నామాన్ని పట్టుకొని ఎవరైతే సదా జపం చేస్తుంటారో వాళ్ళు రామ రాముడి యొక్క సన్నిధిని పొందుతారు అని మనకి తెలుస్తూ ఉంది. అయితే ఈ రామ అనే శబ్దానికి చాలా శక్తి ఉంది. మీరు కూడా ఎక్కడైనా పరీక్ష చేసి చూడొచ్చు. శ్రీరాముడు వానర సైన్యంతో సహా సముద్రం దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళి
పడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవే.
నిన్ను కోరుకుంటే.